Polavaram MLA Balaraju కారుపై దాడి జరిగింది. ఏలూరు జిల్లా బరింకలపాడు జంక్షన్ వద్ద కారుపై రాళ్లు విసిరారు గుర్తు తెలియని వ్యక్తులు. ఈ ఘటనలో కారు వెనుక అద్దం పూర్తిగా ధ్వంసమైంది. అయితే దాడి సమయంలో కారులో ఎమ్మెల్యే బాలరాజు లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరు కూడా తెలియజేసేది అనగా, ఒక గంట క్రితం జరిగినటువంటి ఏదైతే నా కారు దాడిపై దాడి చేయడం జరిగింది బరింకలపాడు అడ్డు రోడ్డు దగ్గర. ఆ వాహనంలో లేను. దీనిపై ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. నేను సేఫ్గానే ఉన్నాను. ఇలాంటి చర్యలు చేసే వారిపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చాలా జాగ్రత్తగా మేము దీనిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాను.